ప్రజలతో ముడిపడి ఉన్న, ప్రజాస్వామ్యంతో ముడిపడి ఉన్న ఈవీఎంల హ్యాకింగ్ అవకతవకలపై ఎందుకు ఎన్నికల సంఘం స్పందించడం లేదు? ఈవీఎంల విషయంలో వీవీప్యాట్లను కౌంట్ చేయడం లేదు. ఇప్పుడు ఈసీ చర్యలే ప్రజల్లో అపనమ్మకాన్ని పెంచుతోంది. ఈవీఎంలలో ఉన్నది మొత్తం కౌంట్ చేయడం లేదు. వారెంచుకున్న వార్డులో మహా అయితే 2000 ఓట్లుంటాయి. అందులోనూ వీవీప్యాట్లని లెక్కించమని అంటున్నారు. వారు డబ్బులు కట్టినా ఎందుకు ఈసీ లెక్కించడం లేదు? ఈసీ ఎన్నికలు ముగిశాక ఏ పార్టీకి ఎన్ని ఓట్లు అన్నది ఈసీ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఈ రోజు వరకు అప్లోడ్ చేయడం లేదు. 20A format ప్రకారం ప్రతి వార్డుది అప్లోడ్ చేయాలి. అన్ని రాష్ట్రాలు చేశాయి, ఎందుకు ఆంధ్రప్రదేశ్లో చేయడం లేదు? దీంతోనే ఏపీలో ఎన్నికల నిర్వహణపై అనుమానాలు నెలకొంటున్నాయి. ఎన్నికలు అయిపోగానే ఎన్నికల కమిషనర్ మీనాను రాష్ట్ర ప్రభుత్వంలోకి తీసుకోవడం కూడా ఎన్నికల్లో అవకతవకలు జరిగాయనడానికి బలమైన ఆధారంగా కనిపిస్తోంది.